Praise the Lord. అందరికీ వందనాలు. Praise the Lord. ప్రతి ఒక్కరు దేవుడు బిడ్డలుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా కొన్ని నిజాలు, బైబిల్ గ్రంథంలో కొన్ని నిజాలు మనం తెలుసుకోవాలి. చాలామంది సేవకులు చెప్తున్నారు, ఈ బైబిల్ గ్రంథం పట్టుకున్న వారిలో కొంతమంది పరిశుద్ధులు ఉన్నారు, కొంతమంది ద్వేషదారులు కూడా ఉన్నారు. అందరినీ అంటం లేదు, కానీ ఏ సంఘంలో అయితే నీవు యథార్థంగా బ్రతుకు, నీతి నిజాయితీలతో బ్రతుకు, దేవుడు మార్గాన్ని అనుసరించి మొట్టమొదటి స్థానం దేవుడికిచ్చి దేవుడు పని చేయండి అన్నవాడు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సేవకుడు కూడా యథార్థమైన సేవకుడు, గర్దించే సేవకుడు, హెచ్చరించే సేవకుడు. మరలా తెలుసో తెలియకో పొరపాటు వాళ్ళు చేసి ఉంటే క్షమించి మరలా దేవుళ్ళో జాగ్రత్తగా బ్రతుకు అని చెప్పిన సేవకుడు యథార్థవంతుడు. నేను ఒకటి మాత్రం చెప్పగలుగును. ఏంటి అంటే, డబ్బు సంపాదన అన్నది ఆ దేవుడికి తెలుసు. ధనం కోసం బైబిల్ గ్రంథంలో రాశాడు. ధనం కావాలి మనిషి బ్రతకడానికి. ధనం సంపాదించి మనము ఈ లోకములో ధనవంతుల్లా ఫీల్ అయిపోయి నేను ఉన్నత స్థితిలో ఉన్నాను, మంచి స్థితిలో ఉన్నాను, నేను నాకు తగ్గ నా కుటుంబంలో మంచి కార్యాలు జరగాలి, మ్యారేజ్లు జరగాలి. ఒక సినిమా యాక్టర్లో ఎలాగైతే హోదాగా బ్రతుకుతారో, ఒక కోటీశ్వరులు ధనవంతులు లోకంలో ఎలా హోదాగా బ్రతుకుతారో, అలాగా ఈ దేవుడు బిడ్డలు సేవకులు కూడా కొన్ని కుటుంబాల్లో గర్వముగా నేను ఈ కార్యం చేస్తున్నాను, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అని కొన్ని కార్యక్రమాలు జరిపిస్తున్నారు. నేనంటాను, అలాంటి సేవకులకి నలుగురు దగ్గర మీరు డబ్బులు తీసుకొని దేవుడు సేవ చేయడం గొప్పతనం కాదు. క్రిస్మస్కి బస్సుల మీద, లారీల మీద, కార్ల మీద వెళ్ళి బట్టలు, భోజనాలు పంచడం గొప్పతనం కాదు. మీరు మీ సొంత దేవుడు మిమ్మల్ని దీవించాడు కదా, మీ సొంత ధనములో దేవుడి విషయంలో ఖర్చు అవుతున్నారా? ఇది గమనించాలి. ఒక వాక్యం చదువుతున్నాను. దేవుని మందిరములో దేవుడు కనులారా చూసిన వ్యక్తిని, ఒక పెద్దావిడిని చూపిస్తాను. లూకా సువార్తలో 21వ అధ్యాయంలో కానుకలు మొట్టమొదటి వచనం, లూకా సువార్త 21వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి చదువుతున్నాను. కానుక పెట్టెలో తాను తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ధనవంతులందరినీ చూస్తున్నాడు. ఒక బీద విధవరాలు 2 కానులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిత్యముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీతమంతయు వేసెనని వారితో చెప్పెను. దీనికోసం చాలామంది దశమ భాగం కోసమే చెప్తున్నారు. నేను అంటున్నాను, ప్రతి సేవకుడికి మీరు ఏమనుకుంటారో, నేనైతే మీరు నన్ను పొగిడినా తిట్టినా ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఈ విషయము, ఈ వాక్యము దశమ భాగం కొరకు చెప్తున్నారు చాలామంది జనాలు, చాలామంది సేవకులు. కరెక్టే, కాదనలే. కానీ ఇక్కడ వారి సంఘాలలో మీకు బాగా గమనించండి, సేవకుల కోసం చెప్తున్నాను. ఇక్కడ కొన్ని మాటలు మీకు కొంత లోతుగా మాట్లాడుతున్నాను. తన సంఘాలలో ఏదో కార్యక్రమం జరిపించాలని, ఫలానా క్రిస్మస్కి ఇలా చేయాలని మనిషికి ఇంత అని అడిగి వారితో కలిసి సేవకులు వెళ్ళి కారుల్లోనో బస్సుల్లోనో లారీల్లోనో ఇంకా దేని మీదనో ట్రాక్టర్లోనో దేనో ఏదో విధంగా వెళ్ళి ఒక పల్లెటూరులు కొండలు తిరిగి వచ్చి వారందరికీ కూడా బట్టలు భోజనాలు పెట్టి సహాయం చేసి వస్తున్నారు. వారికి ఉన్న దాంట్లో ఇక్కడ భాగం ఏం చూస్తున్నామంటే లూకా సువార్తలో ధనవంతులను చూశాడు. వారికి కలిగిన దాంట్లో అన్నీ తీసుకెళ్ళి ఇచ్చేసారంట, కానుకలు వేశారని చెప్తున్నాడు దేవుడు. కానీ అక్కడ ఆమె భేద వెదరాలు ఉంది కదా, ఆమె లేమిలో అంటే ఏమీ లేదు, ఆమెకున్న దాంట్లో ఎవరిని బాధ పెట్టకంట, అయ్యో నేను కానుక వేయాలి, పక్కింటి దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు అప్పు తీసుకోవడం కానీ, లేదా ఎవరి దగ్గర అన్యాయం తీసుకోవడం కానీ లేదు, ఆమెకు ఉన్న దాంట్లో సంతృప్తిగా వేసింది. నేనంటాను, ఒకరి దగ్గర తీసుకొని మీరు సేవ చేయడం గొప్పతనం కాదు. అందరి దగ్గర అడిగి వాళ్ళకి బట్టలు ఇద్దాం, లేదంటే వాళ్ళకి భోజనాలు పెడదాం అని అడిగి మీ సొంత డబ్బులు తీయకంట, సంపాదించిన డబ్బులు తీయకంట వారితో పాటు కొంతమంది సంఘాల్లో ఎలా తెలుసా, మీరు 1000 రూపాయలు ఇస్తే నేను 2000 ఇస్తాను అని పాస్టర్ అంటున్నాడు. మీరు 1,00,000 రూపాయలు ఇస్తే నేను 2 లక్షలు ఇస్తాను, దేవుడు సేవ చేద్దాం అంటున్నారు. మరి నీకున్న దాంట్లో తీయలేవా? దేవుడు బైబిల్ గ్రంథములో ఆస్తి గలవాడిని చూసి నీ ఆస్తి అంతా అమ్మి, నీకు లోటు ఒకటి ఉంది, నీ ఆస్తి అమ్మి బేదలకిచ్చి నన్ను అనుసరించు అన్నాడు. అప్పుడు ఆ ధనవంతుడు అసూయపడి వ్యసనం పడి ప్రభువును విడిచి వెళ్ళిపోయాడు. ఈరోజు ధనవంతులు కూడా అలాగే ఉన్నారు. సంపాదించుకున్న ధనవంతుల్ని అడుగుతున్నాను, కనీసం మీ సొంత ఆలోచనలతో మీరు సంపాదించిన ధనములో పేదవారికి సహాయం చేయగలుగుతున్నారా? కోట్లకు అధిపతులుగా ఉన్నారు మీరు. మరి మీ డబ్బు బంగారం మీరు తీసుకెళ్ళగలుగుతారంటారా? ఆలోచించండి. మనం ఈ భూమి మీద ఏమీ తీసుకెళ్ళలేమని, పూతుకు పుల్ల కూడా తీసుకెళ్ళలేమని మరి ప్రసంగిలో 5వ అధ్యాయంలో 15వ వచనం నుంచి మనం చదువుకుంటే, ఎలాగైతే పుట్టామో అలాగే పోతామని ఉన్నది. మరి ఈ ధనమంతా సమకూర్చుకొని నువ్వు చనిపోతే దేవుడికి లెక్క అడగడా నిన్ను? నేను అంటాను, ఎందుకు పనికిరాని వారిగా ఉన్న మిమ్మల్ని దేవుడు ఉన్నత స్థితిలో దేవుడు దీవించి మరి ఉన్నత స్థితి మంచి ధనవంతులుగా మిమ్మల్ని ఆశీర్వదించాడని సాక్ష్యాలు చెప్తున్నారు. మరి మీ ధనము పేదవారికి ఖర్చు పెట్టకంట మీ పిల్లల కొరకే ఖర్చు అవుతూ హిందూ ముస్లిం క్రిస్టియన్గా బ్రతుకుతున్న పేదవారు ఈ దేశంలో అనేక రకాల ప్రజలు ఉన్నారు. మన ప్రాంతాల్లో ఉన్నారు, వేరే ప్రాంతాల్లో ఉన్నారు, మన సంఘంలో ఉన్నారు. వారికి మన సొంత డబ్బులు మన ఖాతాలో తీసి ఖర్చు పెట్టే గుణం మనకుందా? లేదు, మన సంఘంలో ఎవరికీ బాగాలేదు కదా, ఒక అతనికి బాగాలేదు, ఒక ఆవిడికి బాగాలేదని సంఘంలో మైకి పట్టుకొని మరి ఆయనకి సహాయం చేద్దాం అనుకుంటున్నాను, మీరు తలకు ఒక 5,000 రూపాయలు ఇవ్వండి, మీ అందరికన్నా ఎక్కువ నేను ఇస్తాను, వారికి సహాయం చేద్దాం. లేదంటే ఒక బైబిల్ సంస్థకి మీ అందరూ తోచింది ఇవ్వండి, నేను కూడా కొంత సహాయం చేసి ఆ యొక్క బైబిల్ సంస్థకి ఇస్తే ఆ బైబిల్ ద్వారా ప్రపంచం అంతా ఎంతోమంది తెలుసుకుంటారు దేవుని వాక్యం అని చెప్తున్నాం.
ఎప్పుడైనా గమనించండి మీ సొంత ఆలోచన. అందుకే దేవుడు అంటాడు కదా, మీ ఆలోచనల కన్నా నా ఆలోచనలు వేరు, మీ తలంపుల కన్నా నా తలంపులు వేరు అంటాడు. అందుకే బైబిల్ గ్రంథంలో క్లియర్గా ఉంది, ధనాన్ని సమకూర్చుకోవద్దు. మత్తయి సువార్త 6:19. ధనాన్ని భూమి మీద సమకూర్చుకోవద్దు అంటే ఇప్పుడున్న ధనవంతులు, కోటీశ్వరులుగా ఉన్న చలామణి అవుతున్న సేవకులు, మరి మీరు ధనవంతులుగా ఉన్నారు కదా. మరి పాత నిబంధనలో మనం చూసుకుని భక్తులను చూస్తే, యేసు ప్రభుతో అనుసరించిన శిష్యుల్ని, అపోస్తులను చూస్తే వారికి ఉన్న ఆస్తులు కూడా వదిలి దేవుణ్ణి ఫాలో అవుతూ ఆయన మార్గంలో నడుస్తూ ఎంతోమందికి దేవుడు సువార్త ప్రకటించి అర్థసాక్షులైపోయారు. వారు ధనం సంపాదించుకోలేదు, ఆత్మలు సంపాదించారు. మరి ఈరోజు మరి సేవకులు ఆత్మల విషయంలో చాలా తక్కువ భారం కలిగి, నా సంఘం 1000 మంది ఉంది కదా, ఇంకా తిరుగులేదు, ఒక 100 మంది వెళ్ళిపోయినా 900 మంది కానుకతో బతికేద్దాం, ధనాన్ని సంపాదించుకొని ఒక దగ్గర 10 ఎకరాలు, ఒక దగ్గర 5 ఎకరాలు, ఒక కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు లేదా 10 కోట్లు పెట్టి ఒక మంచి మందిరం ఉంది కట్టించుకున్నారు, మంచి మందిరం ఉంది అని ఏ సేవకుడైతే అనుకుంటున్నాడో, నేనంటాను అలాంటి సేవకుడు దేవుణ్ణి చూడలేడు. నువ్వు ధనం సంపాదించుకోవద్దు, నీకు వచ్చిన ధనాన్ని పేదవారికి పెట్టమన్నాడు. నీకు వచ్చిన ధనాన్ని నీ యొక్క కుమారుడికి మ్యారేజ్ విషయంలోనో, కుమార్తె మ్యారేజ్ విషయంలోనో, లేదా నీ ఇల్లు కట్టుకుంటప్పుడు ఫంక్షన్ చేయడంలో కానీ, లేదా మీ ఇంట్లో బర్త్డే విషయంలో ఫంక్షన్ చేయడం కానీ, డబ్బు కానీ వ్యాయం అంటే ఖర్చు పెట్టి విచ్చలవిడిగా ఖర్చు పెడితే ప్రతి రూపాయికి మిమ్మల్ని లెక్క అడుగుతాడు దేవుడు. దయచేసి ఆత్మల భారాన్ని సంపాదించి ఆత్మల భారంతో ముందుకు వెళ్ళాలి. ఈ బైబిల్ గ్రంథం చదివినవాడు ధన్యుడని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ప్రకటనా గ్రంథంలో 22వ అధ్యాయంలో 7వ వచనంలో, మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 15వ వచనంలో గ్రహించాలి. దేవునిచ్చిన అనుగ్రహం మనం పొందుకోవాలి, దేవుడి మాట వినాలి. కోట్లు సంపాదించి నేను పోతే నేను దేవుడు ధనవంతుడిగా నేను చనిపోతే పరలోక రాజ్యం చూడడు అని దేవుడు చెప్పాడు కదా. లేదులే నాకు ధనం ఉంది పర్వాలేదు, 10 మందికి సహాయం చేశాను, వాక్యం చెప్పేసాను, సువార్త ప్రకటించాను, సంఘంలో డబ్బులు ఎత్తేసుకున్నాను, నేను ఒక 10,000 వేసేసాను, లేదా నేను ఒక 50,000 వేసేసాను, సువార్త ప్రకటించేసాను అనుకుంటే తప్పు. ఇది బైబిల్ గ్రంథానికి విరుద్ధం. మీరు డబ్బు మాత్రమే సంపాదిస్తున్నారు, దయచేసి ఆ డబ్బును వృధాగా ఖర్చు పెడుతున్నారు.
ఒక సినిమా స్టార్తోనో సినిమా స్టార్ స్థాయిని చూస్తున్నారు, ఒక రాజకీయ నాయకుడు స్థాయిని చూస్తున్నారు. నేను వారిలాగే ఉండాలి, ఈ ఊరిలో మంచి ధనవంతుడైన సేవకుడిగా ఉండాలని ఆలోచనలతో మీరు ఉన్నారు కనుక ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని లెక్క అడుగుతాడు. దయచేసి మార్పు చెందండి, ఆత్మల భారంతో ముందుకు వెళ్ళండి. మీకున్న ధనము, ఎందుకంటే ఆయన సమీపంగా ఉన్నాడు. మీకున్న ధనం సంఘంలో అడక్కండి. కోటీశ్వరులుగా ఉన్నారు కదా మీరు, సంఘంలో అడక్కండి. సంఘంలో పేదవాళ్ళు లేకుండా చూడండి. ప్రతి ఒక్కరికి కులమతాలు లేకుండా పేదవారికి సహాయం చేయండి. అప్పుడు మిమ్మల్ని లైక్ చేస్తాడు దేవుడు. నేను ఇంకా కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో మరొక వీడియో చేయాలనుకుంటున్నాను. నా వల్ల ఏమైనా పొరపాట్లు ఉంటే మన్నించండి. నేనైతే నాకు ఇచ్చిన దాంతో సంతృప్తిగా వెళ్తాను. అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకోను. ఎవరిని అన్యాయంగా నాకు ఇవ్వండి అని అడగను. నేను సేవ చేస్తున్నాను నాకున్న దాంట్లో. కొంతమంది ప్రేమతో పంపిస్తున్నారు. ఒక సేవకుడు 1000 రూపాయలు పంపిస్తున్నాడు ప్రతి నెల పేదవారికి ఖర్చు పెట్టమని. ఎప్పుడో కొంతమంది ఆ 1000, 500, 2000 మధ్యలో ఎప్పుడో ఎవరో ఒకరు నా ఆత్మీయ బిడ్డలు కూడా ఉన్నారు. మధ్యలో అప్పుడప్పుడు, డైలీ కాదు, ప్రతి నెల కాదు. ఇది పేదవారికి ఖర్చు అవుతున్నారన్నా, ఇది మా తరపున ఇదో 1000 రూపాయలన్నా, మా తరపున 2000 అన్నా అని ప్రేమతో పంపిస్తున్న కానుకను కూడా నేను ఏదో రూపంలో పేదవారికి ఖర్చు పెడుతూ ఉన్నాను. నాకంటూ బ్యాంక్ అకౌంట్ లేదు. నా భార్య, నేను, ఒక చెల్లి, ఇద్దరు పిల్లలు మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు. వారిని కూడా దేవుడు మార్గంలో నడిపిస్తున్నాము. మేమందరం బాగుండాలి. నాకు దిక్కు దేవుడు, తర్వాత నా తల్లిగారు, తర్వాత నా భార్య. మేము ప్రయాస కలిగి దేవుడు కొరకు బ్రతకాలి. దయచేసి మన ప్రయాస ఏమవుతుందో అది కూడా నేను వీడియో పెడతాను. ఎలా ప్రయాసపడాలి, ఎవరి కోసం ప్రయాసపడాలి అన్నది నేను వీడియో పెడతాను. నెక్స్ట్ వీడియో చూడండి. దయచేసి మీ ధనాన్ని సమకూర్చుకోవద్దు, పేదవారికి సహాయం చేయండి. పేదవారికి సహాయం చేస్తే నా యేసయ్యకి మాత్రమే మీరు సహాయం చేసినట్టు, మీ ధనమంతా పరలోక రాజ్యంలో దాచిపెట్టుకున్నట్టు అని బైబిల్ చెప్తుంది. ఎవరైతే ధనాన్ని చూడకుండా దేవుడి విషయంలో ఖర్చు అవుతారో, పుచ్చుకున్నవారు కాక ఇచ్చేవారిగా ఉన్నారో వారిని దేవుడు ఖచ్చితంగా ఆదుకుంటాడు. పరలోక రాజ్యంలో వారిని ఉంచుతాడని నేను నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరూ పేదవారికి సహాయం చేయండి. అంత్య దినాలు కనిపిస్తున్నాయి, ఆయన రాకడ గుర్తులు కనిపిస్తున్నాయి.
అందరూ మార్పు చెందాలి. సూటు బూటు కారు కాదు, మన స్థాయి ఏంటనేది మర్చిపోకంట. వేసుకోండి బట్టలు, వేసుకోవద్దనిలే, మంచి బట్టలు వేసుకోండి, సూట్లు వేసుకోండి, సూటు బూటు కారులో తిరగండి, మంచి ఇంట్లో ఉండండి, మన స్థాయికి తగ్గ ఉండండి. అంతేగాని మన స్థాయి మించి ఉంటే దేవుడు లెక్క అడుగుతాడు. God bless you, God bless you all.